అట్లయిందండి. అన్నా క్యాంటీన్లు చేశారు, రోడ్లు మొత్తం బాగు చేశారు, మరి రాజధాని కడుతున్నారు, పోలవరం కడుతున్నారు, మరి పెన్షన్లు ఇస్తానే ఉన్నాడు. ఎన్నికల ముంగలు చెప్పిన వాగ్దానాలన్నీ అమలు చేస్తున్నాడు. మరి అమలు చేసినవన్నీ మరి చెప్పుకోరా జనం? తింటమేనా? తిన్నవి చెప్పుకోరా? తిని మర్చిపోతారా? మరి అది సంగతి.
అంటే ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక విధంగా ఉన్నది. అమరావతి భూములు సేకరించారు, అమరావతి డెవలప్మెంట్ అన్నారు. మన వేరే ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ chandrababu గారు వచ్చి ఇంకా కొన్ని భూములు తీసుకోవాలి, సేకరణ కోసం ఉన్నారంటున్నారు. ఇక్కడ రైతులు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు?
సపోర్ట్ చేస్తామండి. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలా, పెద్ద రైల్వే స్టేషన్ కావాలా. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు రాంది ఇక్కడ డెవలప్మెంట్ అవ్వదు. ఇతర దేశాల కంపెనీలు రావాలా, ఇతర దేశాలు రావాలి పోవాలంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలా. మరి అవన్నీ లేకుండా మా డెవలప్ అవ్వాలంటే ఏడ నుంచి అవుద్ది? ఇది ఇల్లు కట్టుకొని ఉండటానికి ఎంతమంది వస్తారు ఇక్కడ? కంపెనీలు రావాలా, కంపెనీల నుంచి కాలేజీలు రావాలా, కాలేజీల నుంచి మళ్ళీ హాస్పిటల్ రావాలా, ఇన్స్టిట్యూట్లు రావాలా, బొచ్చుడు రావాలా. ఇవన్నీ రావాలంటే ఈ భూమి సరిపోదు. అందుకని తప్పనిసరి తీసుకోవాల్సిందే. అది కరెక్టే.
కానీ అయితే కొన్ని అంటే ఇచ్చిన వాటికి ఇంకా కొన్ని డెవలప్మెంట్ ఇంకా సరిగ్గా లేదు కదా అంటున్నారు.
ఏమంటే మనం ఇల్లు కట్టుకోవాలంటే మూడు సంవత్సరాలు పడుతుంది. అట్లాంటిది ఆయన రాగానే పని మొదలు పెట్టాడు. పని మొదలు రేపు రెండో తారీఖు నుంచి పనులు మొదలే. మోడీ గారు పూజ చేసి పోయిన పనులు మొదలు పెడుతున్నారు. మరి అన్ని పనులు స్టార్ట్ చేస్తున్నారు. నలభై ఎనిమిది రకాల పనులు మొదలు పెట్టారు. ఈ నలభై ఎనిమిది రకాల పనులు మరి మూడు సంవత్సరాలు పట్టచ్చు, రెండు సంవత్సరాలు పట్టు, కొన్ని సంవత్సరంన్నరకు అయిపోతాయి అంటున్నారు. కొన్ని బిల్డింగ్లు ఒక సంవత్సరానికి అయిపోతాయి. మరి ఎన్ని చేస్తానే ఉన్నారు. ఒక్కడ పూసుకొని ఒక డెబ్బై ఒక డెబ్బై ఐదు సంవత్సరాల కురువృద్ధుడు కష్టపడుతున్నాడు రాష్ట్రం కోసం. ఈ జనం అర్థం చేసుకోవట్లా. ఈ chandrababu మాకేమీ ఇట్లేదు, మాకేం చేయట్లేదు, ఇవన్నీ నువ్వేం చేస్తున్నావు, ఈ రాష్ట్రానికి నువ్వేం చేస్తున్నావు అనేది ప్రతి ఒక్కడు క్వశ్చన్ చేసుకోవాలి. తీసు భూములు తీసుకోవటం మంచిదే, డెవలప్ చేయటం మంచిదే, చేస్తాడు, టైం పట్టుద్ది.
అంటే మీరు చెప్పినట్టు ఫైవ్ ఇయర్స్లో అవ్వలేవు కదా, కానీ దానికి చాలా బడ్జెట్ కూడా కావాలి. ఫైవ్ ఇయర్స్ టైంలో సరిపోద్ది అంటారా?
ఫైవ్ ఇయర్స్ టైం అంటే మూడు సంవత్సరాలు చేస్తారండి. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ టైం వస్తుంది. మరి అవి చూసుకోవాలి, ఇవి చూసుకోవాలంటే మరి కాంట్రాక్టర్లు ఏమన్నా మరి వాళ్ళు పోయినసారి జగన్ దెబ్బకి దడిచిపోయారు. మరి ఎన్ని చూసుకుని వాళ్ళు ఈ మూడు సంవత్సరాల్లో అవగొడతామండి మేము పనులు అనే వాగ్దానం చేశారు వాళ్ళు, కంపెనీల వాళ్ళు కూడా. మళ్ళీ ఎలక్షన్లు అయిపోయినా కొత్త టెండర్లు వస్తాయి. ఈ మూడు సంవత్సరాలు ఇవి అవగొడతారు.
అంటే chandrababu గారి ముందు చాలా సవాలు ఉన్నాయన్నమాట. పోలవరం కావచ్చు, సూపర్ సిక్స్ కూడా చాలా అమలు చేసుకోవాలి, ఇక్కడ అమరావతి పనులు చూసుకోవాలి, ఇవన్నీ సాధ్యం అంటారా?
ఆయనకున్న సమస్యలు మామూలు సమస్యలు కాదండి. ఆయన వయసుకి తట్టుకొని చేయగలుగుతున్నా అంటే రికార్డ్ బ్రేక్. సూపర్ సిక్స్ అమలు చేస్తారు, టైం పట్టుద్ది. ఓహో పథకానికి ఒక టైం ఉంటుంది. డబ్బులు అన్నీ ఒకసారి మొదలు పెట్టాలంటే డబ్బులు ఆడి నుంచి వస్తాయండి? ఏ పథకానికి ఇస్తాడు? మరి నలభై ఐదు సంవత్సరాలు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడపిల్లకి డబ్బులు ఇస్తా అన్నాడు.
పదిహేను వందలు అవును.
నిరుద్యోగులకు డబ్బులు ఇస్తా అన్నాడు. మరి ఇది స్కూల్ పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ ఉంది, కాలేజీ పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ ఉంది, తల్లికి వందనం ఉంది.
స్కూల్ పిల్లలకి తల్లికి వందనం కింద తల్లి.
ఇవన్నీ ఎట్టవుతాయండి? యాడి నుంచి తీసుకురావాలా? అప్పులు చేయాలా? ఆ జగన్ గారికి మళ్ళీ అప్పు చేస్తే మరి అందరం సంకనాకి పోవాలా?
అంటే ఇప్పుడు ప్రతిపక్షం కూడా ఏమంటుందంటే ఆల్రెడీ నాలుగు సంవత్సరాలు సీఎం చేసిన వ్యక్తికి తెలియదా ఎన్ని అప్పులు ఉన్నాయి, రాష్ట్రానికి ఎంత అప్పు ఉందని తెలియదా అని అంటున్నారు.
చేస్తామండి, టైం పట్టుద్ది, చేస్తారు వాళ్ళు. ఇప్పుడు నీకు మళ్ళీ అప్పులు తీసుకొస్తే అప్పు ఇచ్చేవాడు కూడా ఈడేగా. ఇప్పుడు ప్రపంచ బ్యాంకులో అప్పులు మరి ఎన్నని ఇస్తారు వాళ్ళు, దేనికని ఇస్తారు? కేంద్రం ఎన్ని ఇచ్చింది? కేంద్రం ఇప్పటికే పదమూడు వేల ఐదు వందల కోట్లు శాంక్షన్ చేసింది. మరి ప్రపంచ బ్యాంకు నిధులు ఇస్తుంది, పట్టుకో ఇస్తుంది. ఎన్ని బ్యాంకులు ఇస్తున్నాయి నిధులు? ఇప్పుడు జనం పప్పు బెల్లం పెట్టడానికి అప్పు చేయాలా? సంపద సృష్టిస్తాడు ఆయన, వచ్చిందాన్ని మళ్ళీ పంచుతాడు. అది.
బాగుందా?
ఆ, బాగానే చేస్తున్నారు. ఇప్పుడు రోడ్లు అవన్నీ బాగానే చేస్తున్నారు. ఆ, పింఛన్లు నెల నెల ఇచ్చేస్తున్నారు. అది
అంటే ఇప్పుడు ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ లో పెన్షన్ వాటికి అమలైంది, మిగతా అమలు కాలేదంటున్నారు.
కొంతమందికి అవి అవ్వలేదు. ఆ, వీళ్ళకి సంవత్సరం సంవత్సరం కౌలు డబ్బులు కూడా వేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు. అది ఇబ్బంది ఏం లేదు. అంతకుముందు జగన్ ఒక సంవత్సరం ఆపాడు, అవి కూడా ఇ- ఇచ్చాడు, అవి కూడా ఇచ్చేసారు chandrababu గారు.
ఇచ్చారు, అవి కూడా ఇచ్చారు.
అది
అయితే chandrababu వచ్చిన తర్వాత నేను నాకు రెండు లక్షలు ఉన్నాయి, ఒకటి పోలవరం, రెండు అమరావతి అంటున్నాడు. ఈ రెండు ఈ టర్మ్ లో కంప్లీట్ అవుతాయి అంటున్నాడు.
ఇది రాజధాని అమరావతికి ఇదే, ఇక ఎక్కడా లేదు. ఇక ఆ జగన్ ఉన్నప్పుడు మూడు రాజధానులు అని చెప్పి జనాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. వాళ్ళకి రోజుకి ఐదు వందలు ఇచ్చి మూ- భోజనం అని అయ్యని ఇయ్యని పెట్టించారు. ఉం? మరి ఏం లేదు ఇక్కడైతే. మరి మాకు బాగానే ఉండే మొత్తం.
అయితే ఇప్పుడు chandrababu గారు మరి కొత్తగా ఇరవై వేల ఎకరాలు మళ్ళీ కొత్త సేకరణ చేస్తారు,
అది ముందలు తీసుకుంటాం, ఇరవై వేలు కాదు నలభై మూడు ఎకరాలు అవి ఆపేశారు మోడీ గారు.
మరి ఆపేశారా?
ఆ, ఆ, ఇది ఇది ముందర డెవలప్ చేసి అప్పుడు తర్వాత అది తీసుకుందామని చెప్పి ఆఫ్ చేశారు అంట.
ఎందుకంటారు, కారణం ఏంటి? ఓకే.
మళ్ళీ రేపు రెండో తారీఖు వస్తున్నాడు ఇక్కడ మీటింగ్కి.
సేకరణ.
అది
అయితే ఇప్పుడు సేకరణకు మళ్ళీ భూములు ఇచ్చేదానికి రెడీగా ఉన్నారా ఇక్కడ రైతులు కూడా?
ఆ, ఉండరు. ఇక్కడ వాళ్ళు మొత్తం ఇచ్చారండి కూలింగ్కి. ఈ ఏరియా మొత్తం, ఈ ప్రాంతం మొత్తం ఇచ్చేశారు. అది
అయితే ఇప్పుడు chandrababu గారికి ఓన్లీ అమరావతి ఎందుకని, రాష్ట్రంలో ఎక్కడ ప్లేస్ లేదా, ఓన్లీ అమరావతి ఎందుకని అంటున్నారు.
ఎందుకంటున్నారంటే అంటారు కొంతమంది ఇక్కడ డెవలప్ చేద్దామని చెప్పి కదా. అది.
ఇక్కడ డెవలప్ ఏమీ లేదు. అదేమంటే రెండో తారీఖు మోడీ చేత పురం ప్రారంభిస్తానని చెప్పేసి మళ్ళీ లక్ష కోట్లు పరుగులు పెడతారని, కానీ ఇక్కడ ఉన్న సమస్యలనే ఆయన తీర్చలేకపోయాడు. ఇంతవరకు గ్రామ కంటాలు తీరవలా, సీడ్ యాక్సెస్ రోడ్డు ఏమి చేయలే, యా ఉండ పెండింగ్ పనులే చేయలే, పెనుమాక ఉండవల్లి వాళ్ళకి కూడా న్యాయం చేయలే. మళ్ళా బయటికి వెళ్ళిన ఎయిర్పోర్ట్కి నాలుగు వేల ఎకరం కావాలి, నలభై వేల ఎకరం కావాలి అంటున్నాడు. అది ఎంతవరకు సంబంధించిన తెలియట్లే.
అంటే ఇట్లా ఓన్లీ ల్యాండ్ పుల్లింగ్ చేసుకుంటూ వెళ్తున్నారు కానీ డెవలప్మెంట్ లేదు అంటున్నారు కదా.
అవునండి, ల్యాండ్ పూలింగ్ తీసుకొని వెళ్తున్నాం అన్నాడు కానీ డెవలప్ లేదు. ఇప్పుడు ఏముంది, పోయిన కంపలు పీకాడు, అన్నీ చేశాడు, ఇంకేముంది పరుగులు పెడుతున్నాయి అంటున్నారు. కానీ ఇక్కడ వచ్చేది ఏమీ లేదు. ఈ ఈడ ఉన్న మార్కెట్ రియల్ ఎస్టేట్ కూడా పడేశాడు.
అదే రియల్ ఎస్టేట్ లేదంటారు.
అసలు లేదండి, అసలు వచ్చి అడిగినోడు లేడు. అంతా అదేమనంటే ఈ మీడియేటర్లు అందరూ ఈ పక్కన నలభై వేల ఎకరం కావాలంటున్నాడు కదా, అక్కడ పోయి కొనుక్కుందాం అంటున్నారు. అక్కడ ప్యాకేజీ వచ్చింది కదా, ఇక్కడ పెట్టి కొనుక్కోవడం దేనికి, అది మాకు అక్కడ ల్యాండ్ పూలింగ్ ఇస్తున్నారు కదా, అది అక్కడే చూసుకుందామని ఆడకెళ్తున్నారు. ఏడంతా ల్యాండ్ పూలింగ్ అంతా ఇచ్చిందని ఫ్లాట్లు మొత్తం రేట్లన్నీ గోల్మాల్.
అయితే కొంచెం మార్పు లేదంటారు ఇప్పుడు ఉన్నదానికి?
అంటే మార్పు అంత పెద్దగా ఏం లేదు, కాకపోతే సంక్షేమ పథకాలు అవి అయితే బాగానే ఉన్నాయి.
సూపర్ సిక్స్ అమలు అవుతున్నాయండి? ఎన్ని అమలు అవుతున్నాయి? ఎన్ని వస్తాయి?
సూపర్ సిక్స్లో అంటే అన్నీ అమలు అవ్వ అంటే కొంచెం కష్టం కదా, వన్ ఇయరే అవుతుంది. అంటే పన్నెండో తారీఖు వన్ ఇయర్, జూన్ పన్నెండుకి, ఇప్పుడు పది నెలలే. మరి ఆయన కూడా చేసుకుంటూ వస్తున్నాడు ఆర్థిక పరిస్థితులను బట్టి, అన్నీ చూడాలి. మరి
గత ప్రభుత్వం పోల్చుకుంటే ఈ ప్రభుత్వం ఎట్లా ఉంది అంటారు?
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే కొంచెం బెటరు, మరి అంత అయితే లేదు, ఇప్పుడు కొంచెం బెటర్ బాగానే ఉంది.
రైతులకు రుణమాఫీ అన్నారు, అవి కూడా ఎంతవరకు అవుతున్నాయి? రైతులు ఏ విధంగా సాటిస్ఫాక్షన్ ఉన్నారు?
రైతులకు రుణమాఫీ ఏం అనలేదు కండి, ఆయన మేనిఫెస్టోలో ఏం పెట్టలేదు రైతులకు రుణమాఫీ అని.
<chuckles> నాకు తెలిసి అయితే ఏమన్నా అవుతున్నాయని తెలియదు. ఇప్పుడు ఏం అవ్వట్లేదు కదా, బా గ్యాస్ బండ్లు అయితే ఏం రావట్లేదు. నేను వన్ ఇయర్ అయిపోయింది కదా ఇప్పుడు. ఆ పాపం తల్లిది ఏమన్నా ఏదో చెప్పాడు, అదే I mean మా తల్లికి వందనం అది కూడా రావట్లేదు కదా, ఏమీ రావట్లేదు.
తల్లికి వందనం.
ఏమన్నా వస్తుందని నాకైతే తెలియదు. మా మా మావయ్యలకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి కూడా ఏం రావట్లేదు. మరి వేస్ట్ నాకు తెలిసి అయితే. అసలు ముందే ఇక్కడ పెట్టడం సర్వ దండగా. ఎందుకంటే ఇప్పుడు మూడు పంటలు పండే భూమిలో జస్ట్ దింపితేనే దిగిపోయింది అంటే కట్టుకొని ఒక క్యాపిటల్ అనుకో ఫోర్ ఫోర్ సైడ్స్ నుంచి అయితే కరెక్ట్గా పాల రోడ్డు ఉందనుకో, ఎప్పుడైతే ట్రాఫిక్ ఇబ్బంది అనకూడదు.
సెంటర్
ఇప్పుడు చూడు మాట్లాడి సెంటర్లో ఊరికనే అయిపోతుంది ఒక అరగంట, ఆపితే కనుక అరగంట,
ఎవరైనా మినిస్టర్ల వాళ్ళు వెళ్తే ట్రాఫిక్ ఉందా?
హాఫ్ అన్ అవర్ ఈజీగా. చిన్నగా ఇప్పుడు మరి చిన్న చిన్న వాళ్ళకి కూడా ఆపేస్తున్నారు, మరి దారుణం. నాకైతే నచ్చలేదు. ఇప్పుడు ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు లాస్ట్ జగన్ గారు ఇలాగా త్రీ క్యాపిటల్స్ అన్నారు. మొన్న స్టార్టింగ్లో చెప్పేమన్నారు, మేమే మేము కూడా ఇక్కడ ఉంచుతాం కానీ ఫైనాన్షియల్ క్యాపిటల్ మేము కూడా వైజాగ్లో ఉంచుతాం అన్నారు. మళ్ళీ డిఫరెన్స్ ఏంటి నాకు అర్థం కాల. సర్లే అన్నారు, ఇంత పెట్టారు పెద్ద సిక్స్ సిక్స్ సూపర్ సిక్స్ అన్నారు, అది అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, మీకు పదిహేను వేలు మీకు పదిహేను పెద్ద వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ బాగా చేసుకున్నారు. కానీ ఎంత ఇప్పుడు వన్ ఇయర్ ఈజీగా అయిపోయింది కదా. ఏముంది ఇప్పుడు ఆ జెమినీ ఎలక్షన్స్ ఓకే అయితే ఇంక వన్ అండ్ హాఫ్ ఇయర్లో పాలన లేదు, ఇంకేం చేసినట్టు వేస్ట్ అయిందంటే.
అయితే ఇప్పుడు మళ్ళీ అమరావతి సైడ్ మళ్ళీ ఇంకో నలభై వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది. అమరావతి ఇంకా రైల్వే స్టేషన్ కావచ్చు, ఇంటర్
అప్పుడప్పుడే అప్పుడు అప్పుడే చాలా తీసుకుని అన్నారు. ఏం చేశారండి లిటరల్ వేసి ఒకటి ఇప్పుడు ఇక్కడి నుంచి ఆడ పెడతా అంటున్నారు. ఇప్పుడు if in case ఆయన అంత అంత టెక్నాలజికల్గా అంతా ఉండి ఆయన అంత టెక్నాలజికల్ బ్రహ్మ అని మనం అనుకుంటే, ఆయన ఫైవ్ ఇయర్స్ నీ చేతిలో పెట్టి నువ్వు చాలా చేస్తావు పెడితే ఆయన ఏం చేశారు? రోడ్లు వేయడమే వేసేది. పది ఐదు సంవత్సరాలు రోడ్లు వేస్తారా ఎవరన్నా?
జగన్ గారు అవి కూడా వెళ్ళారంట.
అదే అసలు అది ఎలా ఉంది ఇప్పుడు, మరీ వదిలేయచ్చా? ఇప్పుడు అంతా అయిపోయినాక మొత్తం చూశాను అన్నారు. ఇప్పుడు పాపం కూలి చేసుకున్న వాళ్ళ పనుల మీద ఎ- ఆ, ఎకరాలు ఎకరాలు ఉన్నాయంటే వాళ్ళే అంటున్నారు అసలు మా పేరు మేము తెలియదండి, మమ్మల్ని సంతకం పెట్టమన్నారు, మేము పెట్టాము అంతే అండి. అసలు కూలి చేసుకున్నాడు మీద పది ఎకరాలు పదిహేను ఎకరాలు ఉంటాయి అసలు? కూలి చేసుకున్నాడికి అంత ఎక్కడ ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళ మీద ఉన్నాయి అంటున్నారు. ఇప్పుడు తీసుకుని ఏం చేస్తారు? లిటరలీ ఇప్పుడు అవసరం ఉంటే తీసుకున్నాం ఒక అందం. ఇప్పుడు తీసుకున్నందుకు వాళ్ళు కౌలు పే చేయాల్సి వస్తుంది, మళ్ళీ ఇంకోటి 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 ఏది పెట్టారు, ఏం చేయాల్సి వస్తుంది? ఇప్పుడు తీసుకున్న వాళ్ళు గవర్నమెంట్ దండగా తప్ప, గవర్నమెంట్ బర్డెన్ తప్ప. ఇప్పుడు చేసే ఇప్పుడు గవర్నమెంట్ అప్పులు అయినా లేదని పక్కన పెట్టి జ- జగన్ గారు ఇన్ని పథకాలు పెట్టారు, నవరత్నాలు అన్నారు, అంతకు మించి చేశారు. ఎక్కడ ఉ- కనీసం చెప్పిన మాట మీద నిలబడ్డారు, చేశారు. సూపర్ సిక్స్ అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, బాబు వస్తే ఉ- బాబు వస్తే ఉద్యోగం అన్నారు, జాబ్ వస్తే బాబు, అది ఇది అన్నీ అన్నారు. కానీ ఒక్కటి జరిగిందా? ఒక్కటి లిటరల్లీ. మరి అవ ఇప్పుడు జగన్ గారు ప్రభుత్వంలో వ్యతిరేక అన్నారు కదా, అంతకు మించి టెన్ ఎక్స్ ట్వంటీ ఎక్స్లో అయింది ఇప్పుడు వ్యతిరేకత మాత్రం నిజంగా నిజంగా. ఎందుకంటే ఇప్పుడు అది అన్నారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, అది అన్నారు, ఇది అన్నారు. వాళ్ళు మాట్లాడుతూ మొన్న ఏదో సంస్థ ఎన్టీఆర్ సంస్థ మీద ఏదో మీటింగ్ పెట్టి అన్నారు కదా, నేను యాభై లక్షలు డొనేషన్ ఇచ్చా అన్నారు కదా, అక్కడ అక్కడెక్కడో ఇచ్చే బదులు ఇప్పుడు ఈ ప- ఈ చెప్పిన వాటిని చేయొచ్చు కదా, నాకు అర్థం కాదు. వాటి మళ్ళీ అంత కష్టపడి పాపం నాడు నేడు ప్రోగ్రామ్ చేస్తే అది అది కూడా అది కూడా అదంట. ఆ, అసలు రైతు భరోసా లేదు, పదిహేను వేలు లేదు, అది లేదు, ఇది లేదు. ఇప్పుడు అసలు ఒక్కటి ఎక్కడ వస్తుందన్న?
అంటే సంక్షేమాలు పూర్తిగా లేవంటారు ఇప్పటి వరకు అయితే.
ఇప్పుడు మా మాయలు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ప్రతి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలకు పదిహేను వేలు వచ్చినాయి. ఇప్పుడు ఒక్క సంవత్సరం వచ్చిందా వాళ్ళ పాపం వాళ్ళ టెన్త్ కూడా అయిపోతుంది.
అంటే జగన్ గారు ఉన్నప్పుడు ఆయన హయాంలో రోడ్లు అనేటివి లేవు. రోడ్లు అనేది ఎక్కడ ఆహ్, చూసుకోలేదు. రోడ్లు అనేది చాలా దారుణంగా ఫెయిల్ అయిపోయినారు రోడ్ల విషయంలో.
సరే అన్న, ఇప్పుడు రోడ్లు ఇప్పుడు సపోజ్ మనం నార్మల్గా ప్రాక్టికల్ ప్రాక్టికాలిటీలో మాట్లాడదాం. రోడ్లు వేయడం వల్ల, ఆ, రోడ్లు లేకపోవడం వల్ల చిన్న చిన్న యాక్సిడెంట్, సరే పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అయిపోతాయి అనుకుంటారు. ఇప్పుడు పెద్ద పెద్ద ఎక్కడ అవుతాయి? హైవేలో నీకు ఇబ్బంది అయితే అనుకోవచ్చు. చిన్న చిన్న ఇప్పుడు విలేజ్లో రోడ్లు లేవు అనుకుందాం, ఓకే యాక్సెప్ట్. విలేజ్లో రోడ్లు, విలేజ్లో మహా అయితే పెద్ద పెద్ద పనులు ఏం జరుగుతాయి చెప్పు? ఏం జరుగుతాయి? ఏం జరగవు. చిన్న చిన్న పనులు వాళ్ళు చూసుకుంటారు, అంతా చెప్తారు. ఎక్కడ అభివృద్ధి చెందాలి? ఇప్పుడు చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అక్కడ జ- అభివృద్ధి చెందాలి, ఫైనాన్షియల్ క్యాపిటల్ అన్నారు అక్కడ అభివృద్ధి చెందాలి. అ- అ- అవి జరగాలి. కానీ ఇప్పుడు నువ్వు కంపెనీలు వీళ్ళ గురించి మాట్లాడాలి. సార్ ఇప్పుడు వీళ్ళు వచ్చారు, వన్ ఇయర్ అయిపోయింది. ఆ, ఆయన పేరేంటి, కొడుకు లోకేష్ గారు.
లోకేష్.
లోకేష్ గారికి నాలుగు మూడు నాలుగు మినిస్ట్రీలు ఇచ్చారు. ఆయన ఏం చేశారు? అంతకు ముందు కూడా ఇచ్చారు. అసలు అంతకు ముందు మేము ఆయన చేయకపోతే మేము వెయ్యి ఫైళ్ళు మేము నిమిషాల మీద చేసాం. ఇప్పుడు వచ్చారు, ఆయన ఏం చేశారు?
రెండు వేల పద్నాలుగు ఏదైతే కూటమి ఉందో ఇప్పుడు ఇరవై నాలుగులో కూడా అదే కూటమే ఉంది.
వాళ్ళు నమ్మడానికి లేదండి. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి తీసుకున్నారు, తిట్టారు. నేను లిటరలీ ఫ్యామిలీగా తీసుకున్నప్పుడు అంతా తీసుకున్నప్పుడు ఫుల్గా పాపం అలా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ మా మదర్ని ఇలాగా బ్లేమ్ చేశారు అన్నారు. అసలు టీడీపీ అనే ప్రభుత్వం లేకుండా చేస్తాను, nara lokesh వదిలిపెట్టరు అన్నారు. ఇప్పుడు ఏం జరిగింది? ప్రజలు సరే అండి, సరే ఆయన ఫ్యామిలీ గ్రడ్జెస్ పక్కన పెట్టేసి ప్రజల కోసం కలిసి చేశాడు అనుకుందాం. ఏం చేశారు? ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయిందిగా. అసలు ఏమీ లేని తిరుపతిలో అంత అసలు నిజంగా అమ్మ ఆ లడ్డు దాని మీద అంత చేశారు.
లడ్డు.
లిటరల్లీ ఒక దేవుడు, ఇప్పుడు దేవుడి మీద అంత చేస్తే మాత్రం మన్ మనిషిగా ఏదైతే ఎవరైతే మనం మాట్లాడితే నేను సనాతన, ఆయన ఏంటంటున్నాడు ఇప్పుడు యాజ్ బీయింగ్ అ లీడర్గా అందరిని సాటిస్ఫై చేయాలి, ముస్లిం సాటిస్ఫై చేయాలి, అక్కడ ఎలా. కానీ ఆయన ఎక్కడికి వెళ్ళినా నేను అదే అంటే కరెక్ట్ కాదు కదా. నేను క్రిస్టియన్ అంటారు, అదంటారు, ఇది అంటారు, నేను అక్కడ చదివాను ఇక్కడ చదివాను అంటే ఒకే మనిషి అన్నిసార్లు ఎక్కడ చదువుతాడు, ఎన్నిసార్లు చేస్తారు? ఉండాలి. నేను ప్రజలు అందరి అందరి హితంలో ఉంటాను అనడం కరెక్ట్ కాదు. కానీ నేను నేను ఇప్పుడు నేను మాలేసుకుంటే నేను సనాతన ధర్మాలు, లేకపోతే ముస్లిం దగ్గరికి వెళ్తే నేను ముస్లిం, క్రిస్టియన్ వెళ్తే క్రిస్టియన్ అనకూడదు. As being leader you have to cover each and every place, అది ఓకే. కానీ అది ఆయన మాత్రం చేశారైతే నేను ఒప్పుకోను.
అయితే వన్ ఇయర్లో ఫెయిల్ అయిందంటారు గవర్నమెంట్ అయితే?
మోర్ దెన్ ఫెయిల్ అయింది. ఇప్పుడు అలాగే అలాగే కదా, అందుకే అందుకే కదా భయపడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు literally they have to feel ashamed. ఎందుకంటే అంత జరుగుతుంది, వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు. ఆయన నాదెండ్ల మోహన్ ఉన్నారు కదా, ఈ ఈ సంవత్సరం పాలనలో అయితే ఫ్రీ బండ్లు లేవండి, ప్రభుత్వమే చేయలేకపోతుంది. ఇప్పుడు మీరు ప్రభుత్వం ఎక్కేటప్పుడు తెలియదా మీకు ఇంత ఇంత అప్పులు ఉన్నాయి ఎన్ని తెలియదా? నిజంగా లిటరల్లీ they వాళ్ళే చెప్పుకొచ్చారు కదా ఇన్ని అప్పులు చేశారు, ఇంత అప్పులు ఉన్నాయని. మరి ఇంత అప్పులు ఉన్నాయి తెలిసి కూడా మరి నేను ఏమన్నారు, మేము అప్పులు చేయము, సంపద సృష్టించి పాల ఇవన్నీ ఇస్తామన్నారు. ఏం సృష్టించారు అసలు, ఏం చేశారండి? Literally they have to they have question, వాళ్ళని క్వశ్చన్ చేసుకుంటే ఏముంది నాకైతే లిటరల్లీ they waste.
గత ప్రభుత్వం కంటే మెరుగ్గా జరిగితేనే ఇప్పుడు ప్రజలు కూడా నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు.
అమరావతి అనేది కేవలం ఒక సైడ్కి రాజధాని అయిపోతుంది కదా, ఒక రాష్ట్ర ప్రజలకి మొత్తం లేదు కదా అంటున్నారు.
అలాగా ఏముందండి, రాష్ట్రం మొత్తం రాజధాని అవ్వాలని ఆలోచనతోనే ఆయన ఇక్కడ పెట్టింది రాజధాని. అన్నీ అన్నీ అనుకూలంగా ఉండాలనే ఇక్కడ పెట్టింది. చక్కగా జరుగుతుంది ఇప్పుడు ఆయన వచ్చిన కాడి నుంచి, అది నాకు తెలిసింది.
ఇప్పుడు ఆయన చెప్పిన సూపర్ సిక్స్ లో కావచ్చు, అమ్మఒడి అన్నారు, ఫ్రీ బస్ అన్నారు, ఇవన్నీ ఏది కాలేదు కదా.
చేస్తారండి, అన్నీ ఒకసారి చేయాలని సాధ్యపడదుగా. సాధ్యపడిద్దా? సాధ్యపడదు. నిదానం చేసుకుంటూ పోతారు అన్నీ. వాళ్ళు అవతల పార్టీ వాళ్ళు ఏదో మాట్లాడారని మనం కూడా అలాగనుకుంటే ఉపయోగం లేదు కదండి.
గతంలో జ- జగన్ గారు ఒకటే పరి సంక్షేమాలు ప్రతి ఇయర్ తప్పకుండా వచ్చేవి అంటున్నారు, ఇప్పుడు రావట్లేదు. ఈయన వచ్చి వన్ ఇయర్ అవుతున్నా అమలు కాలే అంటున్నారు కదా.
ఇప్పుడు జగన్ గారు తెచ్చి అప్పులు తెచ్చి జనాల్ని ఏమో ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసుకున్నాడు కానీ ఆయన ప్రజల కోసం చేసింది ఏం లేదుగా. ప్రజలు ఓటు బ్యాంక్ రాజకీయం కోసం ఆయన డబ్బులు ఇచ్చి జనాల్ని కన్విన్స్ చేసుకోవాలని ప్రయత్నం చేశాడు. అంతేగాని ప్రజల మీద ప్రేమతో కాదు, ఇది కాదు. మా
chandrababu గారు కూడా ఈ మధ్య కాలంలో దగ్గర దగ్గర లక్ష కోట్లు అప్పు చేశారు అంటున్నారు.
చేయొచ్చండి. దేనికి చేస్తున్నాడు? రాజధాని కోసం చేస్తున్నా ఆయన. రాజధాని నిర్మాణం కోసం దాని విషయం ఇదవుతుందని ఆలోచనతోనేగా. మెరుగ్గానే ఇప్పుడు chandrababu గారు మెరుగ్గానే జరుగుతుంది వర్క్. అది
అంటే ఇప్పుడు మళ్ళీ రాజధాని కోసం నలభై వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది అంటున్నారు. ఇది కాకముందు ఇది చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇప్పుడు మళ్ళీ నలభై వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేస్తున్నారు కదా, అయితే ఇప్పుడు ఉన్నది తీసుకునేది ఇంకా డెవలప్ చేయలేదు, మళ్ళీ ఇది ఎందుకు అంటున్నారు?
అవును, డెవలప్ చేస్తారండి, చేయకుండా ఎలాగ ఉంటారు? ఇంకా ఐదు సంవత్సరాల టైం ఉంది, చేయకుండా ఉండరుగా. చేయాలనేగా ఆయన తపన. మెరుగైన రాజధాని చూడాలనేగా, మన రాష్ట్రాన్ని మెరుగైన రాజధాని చేయాలనేగా చేస్తుంది ఆయన. అది పరిస్థితి.
chandrababu నాయుడు గారి పాలన బాగానే ఉందండి, పర్వాలేదు,
పర్వాలేదా?
పర్వాలేదు బాగానే. ఎందుకంటే సంక్షేమం అట్ట ఉంది. ఐదు సంవత్సరాలు అసలు ఏ పని కూడా కావలేదు గత ప్రభుత్వం. ఇప్పుడు ఇప్పుడు వచ్చి చేస్తుంటే ఆ పెంచిన ఇది కాస్ట్ పెరిగిపోయింది. ప్రతి పనిది ఆ డబ్బులన్నీ వేస్ట్ అయిపోయింది. నాకు తెలిసినంత మట్టికి నేను కూడా దాదాపు యాభై సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలోనే ఉన్నాను నేను. మా నాన్నగారు, మా మా తాతగారు వీళ్ళంతా అప్పుడు పనిచేశారు బాగానే. మేము కూడా ఆ ధోరణిలో ఉంటున్నాం. అంటే పెద్దగా పదవుల కోసం ఏం కాదు, ఇది చేస్తున్నాం. ఇది ఆ అవగాహనతో చెప్తున్నాను నేను. ఏంటి ఆ పెట్టిన ప్రతి రూపాయి వేస్ట్ అయిపోయింది ఇప్పుడు అంత గత ప్రభుత్వంలో.
ఎప్పుడు?
బాబు గారు పెట్టిన ఫస్ట్ రాజధాని నిర్మాణంలో బాబు గారు పెట్టిన పెట్టుబడి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన తర్వాత నాశనం అయిపోయింది. ఇప్పుడు మళ్ళా లైన్లో పెడుతున్నారు బాబు. ఏంటంటే బాబు మీద అభిమానం కాదు, రామారావు మీద అభిమానం నాకు. నేను ఎనభై రెండు నుంచి పార్టీలో ఉన్నాను, టీడీపీలో ఉన్నాను.
టీడీపీలో. అయితే ఇప్పుడు చూసుకుంటే సంక్షేమాల గురించి చూసుకుంటే బ- గత ప్రభుత్వంలో ఎక్కువగా తొందరగా వచ్చేవంటున్నారు, ఇప్పుడు లేట్ అవుతున్నాయి అంటున్నారు.
సంక్షేమం అంటే
కారణం ఏంటంటే?
ల్యాండ్ అంటే ఇప్పుడు బెల్లం ఉంటే పంచవచ్చు, అసలు బెల్లం లేదు అక్కడ. ఎక్కడుందండి? ఏడుంది? మొత్తం కార్పొరేషన్ అన్నీ తాకట్టు పెట్టాడు కదా ఆయన. కార్పొరేషన్ అన్నీ తాకట్టు పెట్టాడు. మామూలుగా పెట్టాల అయ్యా బాబు గారికి తలనొప్పి అదే అయితే అది తీర్ తీర్చాలంటేనే ఆయన చాలా శ్రమపడాలి శ్రమపడాలి. ఇవన్నీ వచ్చి వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇప్పుడు తల్లి దీవెన, ఏదో రైతులది ఇవాళ పేపర్లు చూశాను, వచ్చే నెలలో ఇస్తాను అంటున్నాడు. లేట్ అవుతుంది. లేట్ అవ్వకుండా ఎట్లా ఉంటుంది? ఇక్కడ డబ్బులు లేవు కదా. ఏమైనా బడ్జెట్ ఉందా? ఏమైనా వచ్చేది ఉందా? కొత్త రాష్ట్రం అది. కొత్త రాష్ట్రంలో అంటే అదే మొత్తం హైదరాబాదు యా యాభై ఆరు నుంచి హైదరాబాదు డెవలప్ అయినట్టు యాభై ఆరులో నేను చదువుకుంటున్నాను చదువుకుంటున్నాను అప్పుడే ఒక పాట వచ్చింది, ఇదే బాధికైనా ముక్కోటి ప్రజలు అని చెప్పి పాట వచ్చింది ఇది. అలాంటి రా ఆ హైదరాబాద్ని ఎంత డెవలప్ చేశారు. ఎవరు వెళ్ళినా ఎవరు వెళ్ళినా హైదరాబాదే, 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 హైదరాబాదే.
అంటే అది ఒక్కరు చేసింది కాదు, చాలా మంది
ఆయన చాలామంది చేశారు, అందరూ దాన్ని చేశారు. ఆ పట్టణం వదిలి రావాలంటే అసలు ఒక దేహాన్ని రెండు ముక్కలు చేసిందంటే ఒక దేహాన్ని. ఎందుకంటే యాభై ఆరు నుంచి మన డబ్బులైనా కానీ, ఈ కోస్తా జిల్లా డబ్బులైనా కానీ, ఉత్తర కోస్తా జిల్లాలైనా కానీ, మన డబ్బులు ఎంత ధాన్యాగారం కాదండి మంది అక్కడ పెట్టారు.
మొత్తం తీసుకెళ్ళి అక్కడ పెట్టారు.
అంతా డబ్బు గల వాళ్ళంతా రెడ్డిస్, కమ్మాసు, యాదవులు, వాళ్ళు వీళ్ళు మొత్తం అక్కడే చేరారు. ఏమో కొత్తగా ముస్లిమ్స్ వెళ్ళిన వాళ్ళు లేరు, అక్కడ ఉన్నారు ముస్లిమ్స్ హైదరాబాద్ టౌన్లోనే.
ఓకే.
ఇక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, అక్కడే ఉన్నారు వాళ్ళు.
అలా చేశారు. అది
అయితే ఈసారి అమరావతి కంప్లీట్ అవుతుంది అనుకోవచ్చా ఈ సం- ఈ ఐదు అంశాలు?
అంటే ఇప్పుడు నారాయణ గారు చెప్తున్నాడు మూడు సంవత్సరాల్లో కంప్లైంట్ కంప్లైంట్ చేస్తానంటున్నారు. ఆ? అది ఆ కృషి చేస్తున్నారు. ఇవి రేపు రేపు ఏమో అది ఉంది, అది ఉంది, వెళ్ళాలా రేపు అక్కడికి వెళ్ళాను నేను.
Thank you.
Thank you.
మొత్తం ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టేస్తాడు, మళ్ళీ జనం మీద మళ్ళీ ఇంకొక రకంగా భారం పడాలి. అందుకని హాఫ్ ఛార్జీ పెట్టేసేసి లేడీస్కి, మగవాళ్ళకి ఫుల్ ఛార్జీ మామూలుగా అట్టా తీసుకొని వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగ ఆర్టీసీ ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చుకోవాలా, అన్నీ ఇచ్చుకోవాలా. ఫ్రీ బస్ పెట్టేసి అంతా భారం ప్రభుత్వం మీద పడితే అది బాగోదు.
రైతులకు ఉండేది ఏముందయ్యా, మాది కర్లపూడి పక్క గ్రామం, రెండు వందల ముప్పై రెండు ఎకరాలు రైల్వేలో పోతుంది. రైల్వేలో పోతే వాళ్ళు ఏమంటున్నారంటే మా ఊళ్ళో సోదరీస్ ఎక్కువ ఉన్నారు, వాళ్ళకి ఒక్కొక్కరు పదిహేను ఎకరాలు ఉంది. వాళ్ళేమో పోతే పోయిందిలే పూలింగ్లో ఎక్రియేషన్ చేసుకొని పదహారు లక్షలు వాల్యుయేషన్ ఉంది, గవర్నమెంట్ వాల్యుయేషన్. మూడు రెట్లు కలిపిస్తే నాలుగు పదహారులు అరవై లక్షలే వస్తుంది ఎకరానికి వచ్చి. అప్పుడు నేను బీసీ యాదవ, అతను ఎరకల, అతనికి ఎకరం ఉంటే ఎకరం బాగుంది, నా రెండు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు బాగుంది. నారాయణ కాడికి ఇరవై సార్లు తిరిగాం, మినిస్టర్ కాడికి, లోకేష్ కాడికి పోయాం, chandrababu కాడికి పోయాం. మేమే అడిగాం, అయ్యా మాది పూలింగ్ తీసుకోండి, ల్యాండ్ పూలింగ్ అని మేమే అడిగాం.
మీరే సొంతంగా ఇచ్చారా?
ఎందుకు అడిగామంటే ఇట్టితే సేకరణ చేస్తే అరవై లక్షలు వస్తుంది, పూలింగ్లో తీసుకొని పన్నెండు వందల యాభై కేజీ ఇస్తే రెండు కోట్లన్నర నుంచి మూడు కోట్లు వస్తాయి. మరి అది అది మేనా ఇది మేనా? మా ఊరు మొత్తం మీద పదిహేడు వందల ఎకరం ఉంది.
అమరావతి రాజధాని పెట్టడం వల్ల ఓన్లీ చుట్టుపక్కల వాళ్ళకే కానీ కోస్తా వాళ్ళకు, రాయలసీమ వాళ్ళకు నష్టం జరుగుతుంది అంటారు కదా.
నష్టం ఎందుకు జరుగుతుంది? ఎక్కడ జరిగింది? ఎక్కడ జరిగింది చెప్పండి. ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ డెవలప్ చేస్తే హైదరాబాద్ నుంచి వచ్చే డబ్బులేగా మరి అన్ని అన్ని జిల్లాలకు వాడుతుంది. అట్నే ఇది డెవలప్ అయినాక దీంట్లో నుంచి వచ్చే పన్నుల రూపంలో వచ్చే డబ్బులు రాష్ట్రానికి అందరికీ పంచి పెడతారు. మరి ఇక్కడ ఏమి కట్టకుండా అసలు రాజధాని లేకుండా ఎట్ట రాష్ట్రం ఉంటుంది చెప్పండి? అదొకటి గమనించండి. సరే అన్నారు జగన్ గారు కూడా కొన్ని మంచి పనులు చేశాడు చేశాడు కానీ ప పద్దాకల బట్టలకి జనాన్ని డబ్బులు ఇచ్చి సోమరపోతులు చేసి దొంగతనాలకి, పేకాట్లకి, గంజాయికి అలవాటు అయ్యారు. అయాల ఇవాళ ఇవాళ ఎవడికోడు పని చేసుకొని బతకాలి. ఇప్పుడు నేనున్నాను, నా రెండు ఎకరాలు పోతుంది, అరవై లక్షలు వచ్చింది పూ ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తే, ల్యాండ్ పూలింగ్ చేస్తే పిల్లలు ఉన్నారు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళ చెరుకు కొద్దిగా ఇచ్చుకుంటాం, ఫ్యూచర్లో దాన్ని అమ్ముకోము, అది అటు ఉంచుకుంటాము, మనం కూలి చేసుకొని బతుకుతాం.
ఓకే. ఓకే.
అది కానీ ఇప్పుడు నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు ఎందుకు తీసుకుంటున్నావు అంటే తీసుకోడు, రైల్వే స్టేషన్ దెంగుతాడు, దాంట్లో అరవై లక్షలు ఇస్తాడు. అరవై లక్షలు ఇస్తే నేను పిల్లలు చెరువు పది లక్షలు ఇస్తా, నేను లంజముండంలో పేకాట ఆడతాను, అయిపోయింది. ఇంకెట్ట కుదిరిద్ది? ఏ రకం కుదిరిద్ది?
Okay, right.
అందుకని పూలింగ్ కావాలని మేమే అడిగాం. ఇతను నేను మా ఊరు వస్తున్నాం, మా ఊరు నుంచి మేము వెళ్ళాం, అడిగాం. నారాయణ కాడికి పది సార్లు వెళ్ళాం, లోకేష్ కాడికి వెళ్ళాం, chandrababu గారి కాడికి వెళ్ళాం.
అయితే పూలింగ్ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి, ఇలా అగ్రిడేషన్ తీసుకుంటే తక్కువ వస్తాయి అనేది మీరే ఇచ్చారు.
తక్కువ అరవై లక్షలాడా పన్నెండు వందల యాభై కేజీ మేడ అది అడిగాం. అది అడిగితే ఊరు మొత్తం తీసుకోమని అడిగితే చివరికి ఓకే అన్నారు. దాంతోపాటు పక్క ఊళ్ళు కూడా తీసుకుంటున్నారు. అది జరిగింది.
Thank you అన్న.
అది.
రోడ్లు వేశారు, చక్కగా రోడ్లు పడ్డాయి. ముందల ట్రాన్స్పోర్ట్ ఉంటే ఎప్పుడైనా డెవలప్మెంట్కి బాగుంటుంది. అది
అప్పుడు అంతకుముందు ఎట్లా ఉండే అన్న జగన్ గారు?
అంత ముందల అయితే రోడ్లు చూస్తే అన్నీ గతుకులు గతుకులే, అన్నీ చండాలంగా ఉండేవి. ఇప్పుడు కాస్త బాగుంది.
ఓకే.
రోడ్లన్నీ ముందల రోడ్లు వేశారు. అది వేయటం వల్ల ట్రాన్స్పోర్ట్ బాగుంటుంది, డెవలప్మెంట్ బాగుంటుంది. అది
రోడ్లు ఉంటే ట్రాన్స్పోర్ట్ ఉంటే డెవలప్మెంట్.
డెవలప్మెంట్ ఉంటుంది.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ లేకపోతే డెవలప్మెంట్ ఏముంటుంది?
అయితే ఈసారి ఈసారి అమరావతి పనులు కొంచెం తొందరగానే అమరావతి పూర్తి అవుతుంది, రాజధాని ఉంటుంది అమరావతికి అంటున్నారు. ఎంతవరకు జరగచ్చు అంటారు?
అది మనకున్న బడ్జెట్ని బట్టి తొందరగా ఇస్తా లేటుగా ఇస్తా అనేది తెలిసిద్ది. అది కాబట్టి chandrababu నాయుడు టైం కాబట్టి ఇప్పుడు ఫాస్ట్గా చేస్తారని చెప్పేది. రేపు ఎటు నరేంద్ర మోడీ గారు వస్తారు, దాన్ని బట్టి మనకి డెవలప్మెంట్ ఎలా ఉంటుంది ఏంటిది అనేది తెలిసిద్ది. ఆయన ఇచ్చే వరాలు కానీ ఏదైనా సరే అది బడ్జెట్ పైన ఆధారపడి ఉంటుంది.
ఆయన ఇచ్చే బడ్జెట్ పైన ఆధారపడి.
మనకున్న రాష్ట్ర బడ్జెట్ తక్కువగా ఉంది, లోగా ఉంది. దాని ప్రకారంగా రేపు వచ్చే బడ్జెట్ని బట్టి మనకు ఉంటుంది. రేపు ఇచ్చే బడ్జెట్ని బట్టి మోడీ గారు మోడీ గారు మనకి ఫుల్ సపోర్ట్గానే ఉంటారు దాదాపు.
ఓకే.
అది
ఎందుకంటే కూటమిలో కూడా వాళ్ళు ఉన్నారు కాబట్టి.
ఆ కూటమిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అన్నిట్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడు, అందరు కలిసి చేస్తారనే నమ్మకం అనేది ఉంది. ఈ ఐదేళ్లలో పూర్తి చేస్తారనేది
అయితే ఇప్పుడు అమరావతి ఇంకా కంప్లీట్ కాకముందే ఇంకో మరో నలభై ఎకరాలు ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది అంటున్నారు. ఎంతవరకు ఉంటుంది?
అది ఇంకా కాలేదు కదా, అవుతే మంచిదే. ఇంకా నలభై ఎకరా ఎకరాలు అనేది అది.